Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా Pallepadaalu. ఆడుతూ పాడుతూ చేన్లల్లో పని చేసుకుంటా జనాలు వాడే పాటలనే Pallepadaalu అంటాం. ఇలా Pallepadaalu కార్యక్రమంలో తాంసి మండలం వడ్డాడి గ్రామానికి చెందిన పెంటపర్తి ఆశమ్మ బృందం పాడిన Bathukamma patalu మొదటి భాగం వింటారు.
నా పేరు పెంటపర్తి ఆశమ్మ. బతుకమ్మ పాటలు పాడుతున్నాము. నాతోటి పాడేటోళ్ళు ఇందూరు సులక్షణ, కత్తెరపాగ ఆశమ్మ, కొంటిముక్కుల సుజాత, ఇందూరు గంగమ్మ, కడదారపు ఆశమ్మ. మాది ఒడ్డాడి గ్రామము, adilabad జిల్లా, తాంసి మండలం.
అమాస నాడు గౌరమ్మ దబ్బుతలు ఆనందముగా పువ్వులతోని బొడ్డెమ్మను ఓదిచ్చి మేము చల్లగుంచని అంటాం.
శ్రీలక్ష్మి మైమెలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ
గౌరమ్మ. శ్రీలక్ష్మి మైమెలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమై దోసునమ్మ
గౌరమ్మ. భారత సతివాయి బ్రహ్మ కిల్లాడవై
భారతి సతివాయి బ్రహ్మ కిల్లాలవై
భారత సతివాయి బ్రహ్మ కిల్లాడవై
భారతి సతివాయి బ్రహ్మ కిల్లాలవై
పార్వతీదేవి వై పరమేశ్వరాలవై
పార్వతీదేవి వై పరమేశ్వరాలవై
పార్వతాదేవి వై పరమేశ్వరాలవై
పార్వతీదేవి వై పరమేశ్వరాలవై
పరమశ్రీ లక్ష్మమ్మ గౌరమ్మ భార్యవైతి వారికి గౌరమ్మ.
పరమ శ్రీ లక్ష్మమ్మ గౌరమ్మ భార్యవతి వారికి
గౌరమ్మ. పరమశ్రీ లక్ష్మమ్మ గౌరమ్మ భార్యవైతి వారికి గౌరమ్మ.
పరమ శ్రీ లక్ష్మమ్మ గౌరమ్మ భార్యవతి వారికి
గౌరమ్మ. ఎన్నెన్ని లోకాలు ఏడేడు జలుమాలు
ఎన్నెన్ని లోకాలు ఏడేడు జలుమాలు
ఎన్నెన్ని లోకాలు ఏడేడు జలుమాలు
ఎన్నెన్ని లోకాలు ఏడేడు జలుమాలు
ఎక్కువ నినుగూడి ప్రెక్కు నోములు నోమి
ఎక్కువ నిన్ను గూడి పెక్కు నోములు నోమి
ఎక్కువ నినుగూడి ప్రెక్కు నోములు నోమి
ఎక్కువ నిన్ను గూడి పెక్కు నోములు నోమి
ఎక్కువ రాలివు మా గౌరమ్మ ఆనందము అయుండు మా గౌరమ్మ.
ఎక్కువ రాలివు మా గౌరమ్మ ఆనందము నుండు మా
గౌరమ్మ. ఎక్కువ రాలివు మా గౌరమ్మ వానందముగయుండు మా గౌరమ్మ.
ఎక్కువ రాలియుమా గౌరమ్మ ఆనందము ఉండుమా.
గౌరమ్మ బంతియే పువ్వులు బంగారి పువ్వులు.
బంతియే పువ్వులు బంగారి పువ్వులు.
బంతియే పువ్వులు బంగారి పువ్వులు.
బంతియే పువ్వులు బంగారి పువ్వులు.
కట్లయే పువ్వులు తొట్లయే పువ్వులు.
కట్లయే పువ్వులు తొట్లయే పువ్వులు.
కట్లయే పువ్వులు తొట్లయే పువ్వులు.
కట్లయే పువ్వులు తొట్లయే పువ్వులు.
వన్ని నోములు చూసుకో గౌరమ్మ వానందముగయుండు మా గౌరమ్మ.
వన్ని నోములు చూసుకో గౌరమ్మ ఆనందము ఉండుమా గౌరమ్మ.
గౌరమ్మ వన్ని నోములు చూసుకో గౌరమ్మ వానందముగయుండు మా గౌరమ్మ.
వన్ని నోములు చూసుకో గౌరమ్మ ఆనందము ఉండుమా
గౌరమ్మ. బంతియే పువ్వులు బంగారి పువ్వులు.
బంతియే పువ్వులు బంగారి పువ్వులు.
బంతియే పువ్వులు బంగారి పువ్వులు.
బంతియే పువ్వులు బంగారి పువ్వులు.
వన్ని నోములు చూసుకో గౌరమ్మ వానందముగయుండు మా గౌరమ్మ.
వన్ని నోములు చూసుకో గౌరమ్మ వానందము ఉండుమా
గౌరమ్మ. వన్ని నోములు చూసుకో గౌరమ్మ వానందముగయుండు మా గౌరమ్మ.
వన్ని నోములు చూసుకో గౌరమ్మ వానందము ఉండుమా
గౌరమ్మ.
గౌరమ్మని దబ్బుకొని ఇంటికి తోలుకొచ్చుకున్నాడు చెల్లెని అన్న.
నోముల గల్లాదే గౌరమ్మ ఎలా గోపిదేవి గౌరమ్మ ఎలా గోపిదేవి గౌరమ్మ.
మనోములగన్నాదే గౌరమ్మ ఎలా గోపిదేవి గౌరమ్మ ఎలా గోపిదేవి
గౌరమ్మ. నోముల గల్లాదే గౌరమ్మ ఎలా గోపిదేవి గౌరమ్మ ఎలా గోపిదేవి గౌరమ్మ.
మనోములగన్నాదే గౌరమ్మ ఎలా గోపిదేవి గౌరమ్మ ఎలా గోపిదేవి
గౌరమ్మ. ఏడేడు సముద్రాల గౌరమ్మ తల గడుగవాయ గౌరమ్మ తల గడుగవాయ గౌరమ్మ.
ఏడేడు సముద్రాల గౌరమ్మ తల గడుగవాయ గౌరమ్మ తల గడుగవాయ
గౌరమ్మ. ఏడేడు సముద్రాల గౌరమ్మ తల గడుగవాయ గౌరమ్మ తల గడుగవాయ గౌరమ్మ.
ఏడేడు సముద్రాల గౌరమ్మ తల గడుగవాయ గౌరమ్మ తల గవాయా గౌరమ్మ.
తల గడుగవైతే గౌరమ్మ పల మోడి గట్ట గౌరమ్మ పల మోడి గట్ట గౌరమ్మ.
తల గడుగవైతే గౌరమ్మ పల మోడి గట్ట గౌరమ్మ పల మోడి గట్ట గౌరమ్మ.
తల గడుగవైతే గౌరమ్మ పల మోడి గట్ట గౌరమ్మ పల మోడి గట్ట గౌరమ్మ.
తల గడుగవైతే గౌరమ్మ పల మోడి గట్ట గౌరమ్మ పల మోడి గట్ట గౌరమ్మ.
ఇంట్లున్న వదినెలకే గౌరమ్మ వినవేలె మాయా గౌరమ్మ వనవేలె మాయా గౌరమ్మ.
ఇంట్లున్న వదినలకే గౌరమ్మ ఈనా ఎల్లె మాయా గౌరమ్మ నా ఎల్లె మాయా గౌరమ్మ.
ఇంట్లున్న వదినెలకే గౌరమ్మ వినవేలె మాయా గౌరమ్మ వనవేలె మాయా గౌరమ్మ.
ఇంట్లున్న వదినలకే గౌరమ్మ ఈనా ఎల్లె మాయా గౌరమ్మ నా ఎల్లె మాయా గౌరమ్మ.
కడప దాటవైతే గౌరమ్మ కడు పేరు పాడా గౌరమ్మ కడు పేరు పాడా గౌరమ్మ.
కడప దాటవైతే గౌరమ్మ కడు పేరు పాడా గౌరమ్మ కడు పేరు పాడా
గౌరమ్మ. కడుప దాటవైతే గౌరమ్మ కడు పేరు పాడా గౌరమ్మ కడు పేరు పాడా గౌరమ్మ.
కడుప దాటవైతే గౌరమ్మ కడు పేరు పాడా గౌరమ్మ కడు పేరు పాడా గౌరమ్మ.
ఇంట్లున్న వదినెలకే గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ.
ఇంట్లున్న వదినలకే గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ.
ఇంట్లున్న వదినెలకే గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ.
ఇంట్లున్న వదినలకే గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ.
ఇంట్లున్న వన్నలకే గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ.
ఇంట్లున్న వదినలకే గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ.
ఇంట్లున్న వన్నలకు గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ.
ఇంట్లున్న వన్నలకే గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ ప్రేమ మొదలాయా గౌరమ్మ.
గౌరమ్మకు తులసి చెట్టు తెచ్చి దండలు వేస్తాం.
మల్లె పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
మల్లె పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
మల్లె పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
మల్లె పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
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 బంతి పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
బంతి పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
బంతి పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
బంతి పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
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 బీరే పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
బీరే పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
బీరే పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
బీరే పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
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 వల్లి పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
వల్లి పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
వల్లి పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
వల్లి పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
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 కొడిస పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
కొడిస పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
కొడిస పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
కొడిస పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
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 మల్లె పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
ఆ మల్లె పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
మల్లె పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా. మల్లె పువ్వుల దండటేస్తున్నా
స్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
వద్ది పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
నా వది పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
వద్ది పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
వది పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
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 శనగ పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
ఆ శనగ పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
శనగ పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
ఆ శనగ పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యరే పూల సెండెయ్యరే.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
గౌరమ్మ మేడాల దండెయ్యరే పూల సెండెయ్యరే.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
గురుక పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
ఆ గునుక పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గురుక పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
ఆ గునుక పూల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యరే పూల సెండెయ్యరే.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
గౌరమ్మ మేడాల దండెయ్యరే పూల సెండెయ్యరే.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
కట్ల పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
ఆ కట్లే పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
కట్ల పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
ఆ కట్లే పువ్వుల దండటేస్తున్నా నేనిటేస్తున్నా.
గౌరమ్మ మేడాల దండెయ్యరే పూల సెండెయ్యరే.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
గౌరమ్మ మేడాల దండెయ్యరే పూల సెండెయ్యరే.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
గౌరమ్మ మేడాల దండెయ్యరే పూల సెండెయ్యరే.
గౌరమ్మ మేడాల దండెయ్యలే పూల సెండెయ్యలే.
గంగు గౌరు వాళ్ళిద్దరు భార్యలు. వాళ్ళకు పోటీ పడి గవ్వలాడిండ్రు. ఆమె బయటైతే ఆమె భర్త నాకు ఇయ్యాలని ఇవన్నీ నీళ్ళు ఆపేసి గంగ పార్వతీదేవికి చెప్తే ఆ బొట్టు ఉంగరాలు భర్తనిస్తే నీళ్ళు ఇచ్చింది.
గంగు
గౌరు గుడి గవాలడంగా రామ గవాలడంగా రామ.
గంగు గౌరు గుడి గవాలడంగా రామ గవాలడంగా రామ.
గంగు గౌరు గుడి గవాలడంగా రామ గవాలడంగా రామ.
గంగు గౌరు గుడి గవాలడంగా రామ గవాలడంగా రామ.
గవ్వాజిల్లి పాయి కయంబులాయ రామ కయంబులాయ రామ.
గవ్వాజిల్లి పోయి కయంబులాయ రామ కయంబులాయ రామ.
గవ్వాజిల్లి పోయి కయంబులాయ రామ కయంబులాయ రామ.
గవ్వాజిల్లి పోయి కయంబులాయ రామ కయంబులాయ రామ.
ముట్టాయి గౌరమ్మ ముడొద్దులాయ రామ ముడొద్దులాయ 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 రామ.
మయాడా చూసిన లేవే గంటేడే నీళ్ళు రామ గంటేడే నీళ్ళు రామ.
మయాడా చూసిన లేవే గంటేడెలీలు రామ గంటేడెలీలు రామ.
యాడా చూసిన లేవే గంటేడే నీళ్ళు రామ గంటేడే నీళ్ళు రామ.
యాడా చూసిన లేవే గంటేడెలీలు రామ గంటేడెలీలు రామ.
సెరులా చూసిన లేవే సెంబేడే నీళ్ళు రామ సెంబేడే నీళ్ళు రామ.
సెరులా చూసిన లేవే సెంబేడెలీలు రామ సెంబేడెలీలు రామ.
సెరులా చూసిన లేవే సెంబేడే నీళ్ళు రామ సెంబేడే నీళ్ళు రామ.
సెరులా చూసిన లేవే సెంబేడెలీలు రామ సెంబేడెలీలు రామ.
వగులా చూసిన లేవే వడ్డాడే నీళ్ళు రామ వడ్డాడే నీళ్ళు రామ.
వగులా చూసిన లేవే వడ్డాడెలీలు రామ వడ్డాడెలీలు రామ.
వగులా చూసిన లేవే వడ్డాడే నీళ్ళు రామ వడ్డాడే నీళ్ళు రామ.
వగులా చూసిన లేవే వడ్డాడెలీలు రామ వడ్డాడెలీలు రామ.
వడికెళ్ళి.
గౌరమ్మ వింటికచ్చిందే రామ, వింటికచ్చిందే రామ.
వడికెళ్ళే గౌరమ్మ ఇంటికచ్చిందే రామ, ఇంటికచ్చిందే రామ.
వడికెళ్ళి గౌరమ్మ వింటికచ్చిందే రామ, వింటికచ్చిందే రామ.
వడికెళ్ళే గౌరమ్మ ఇంటికచ్చిందే రామ, ఇంటికచ్చిందే రామ.
నేను పెట్టే బొట్టులు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే బొట్టులు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే బొట్టులు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే బొట్టులు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను కట్టే సీరాలు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను కట్టే సీరాలు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను కట్టే సీరాలు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను కట్టే సీరాలు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే సోములు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే సోములు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే సోములు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే సోములు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే ఉంగురాలు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే ఉంగురాలు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే ఉంగురాలు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేను పెట్టే ఉంగురాలు నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
నేనేలే పురుషుణ్ణి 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 నీకిస్తా గంగా రామ, నీకిస్తా గంగా రామ.
జిల్లాడి ఎట్టు కింద జిల జిల కలువలు రామ, జిల జిల కలువలు రామ.
జిల్లాడి ఎట్టు కింద జిలజిల కలువలు రామ, జిలజిల కలువలు రామ.
రామ. జిల్లాడి ఎట్టు కింద జిల జిల కలువలు రామ, జిల జిల కలువలు రామ.
జిల్లాడి ఎట్టు కింద జిలజిల కలువలు రామ, జిలజిల కలువలు రామ.
గౌరమ్మ నీకు జయ మంగళారతి మంగళారతి కర్పూర హారతి.
గౌరమ్మ నీకు జయ మంగళారతి మంగళారతి కరపూరహారతి.
గౌరమ్మ నీకు జయ మంగళారతి మంగళారతి కర్పూర హారతి.
గౌరమ్మ నీకు జయ మంగళారతి మంగళారతి కరపూరహారతి.
గౌరమ్మ దేవి వై వెలసితివమ్మ సక్కాని నోములు చూపితివమ్మ.
గౌరమ్మ తల్లివై ఎలసినవమ్మ సక్కాని నోములు చూపితివమ్మ.
గౌరమ్మ దేవి వై వెలసితివమ్మ సక్కాని నోములు చూపితివమ్మ.
గౌరమ్మ తల్లివై వెలసితివమ్మ సక్కాని నోములు చూపితివమ్మ.
గౌరమ్మ నీకు జయ మంగళారతి మంగళారతి కర్పూర హారతి.
గౌరమ్మ నీకు జయ మంగళారతి మంగళారతి కరపూరహారతి.
సారస్వతి దేవి వై వెలసితివమ్మ సారస్వతి దేవి వై వెలసితివమ్మ సక్కాని చదువులు విస్తివమ్మ.
సారస్వతి దేవి వై ఎలసినవమ్మ సారస్వతి దేవి వై ఎలసినవమ్మ సకాని సదవులు ఇచ్చితివమ్మ.
సారస్వతి దేవి వై వెలసితివమ్మ సారస్వతి దేవి వై వెలసితివమ్మ సక్కాని చదువులు విస్తివమ్మ.
సారస్వతి దేవి వై వెలసినవమ్మ సారస్వతి దేవి వై ఎలసితివమ్మ సకాని సదవులు విచ్చితివమ్మ.
గౌరమ్మ నీకు జయ మంగళారతి మంగళారతి కర్పూరహారతి.
గౌరమ్మ నీకు జయ మంగళారతి మంగళారతి కరపూరహారతి.
లక్ష్మీదేవి వై వెలసితివమ్మ లక్ష్మీదేవి వై వెలసితివమ్మ సక్కాని ధనములు విస్తివమ్మ.
లక్ష్మీదేవి వై వెలసితివమ్మ లక్ష్మీదేవి వై వెలసితివమ్మ సకాని ధనములు విచ్చితివమ్మ.
లక్ష్మీదేవి వై వెలసితివమ్మ లక్ష్మీదేవి వై వెలసితివమ్మ, సక్కాని ధనములు విస్తితివమ్మ.
లక్ష్మీదేవి వని ఎలసితివమ్మ, లక్ష్మీదేవి వని ఎలసితివమ్మ, సకాని ధనములు విచ్చితివమ్మ.
గౌరమ్మ నీకు జయ మంగళారతి, గౌరమ్మ నీకు జయ మంగళారతి, మంగళారతి కరపూరహారతి.
గౌరమ్మ నీకు జయ మంగళారతి, గౌరమ్మ నీకు జయ మంగళారతి, మంగళారతి కరపూరహారతి.
గంగమ్మ దేవి వై వెలసితివమ్మ, గంగమ్మ దేవి వై వెలసితివమ్మ, సక్కాని జలములు విచ్చితివమ్మ.
గంగమ్మ దేవివని వెలసితివమ్మ, గంగమ్మ దేవివని వెలసితివమ్మ, సక్కాని జలములు ఇచ్చితివమ్మ.
గంగమ్మ దేవి వై వెలసితివమ్మ, గౌరమ్మ దేవి వై వెలసితివమ్మ, సక్కాని జలములు విచ్చితివమ్మ.
గౌరమ్మ దేవివని ఎలసితివమ్మ, గౌరమ్మ దేవివని వెలసితివమ్మ, సకాని జలములు ఇచ్చితివమ్మ.
ఇప్పటిదాకా Pallepadaalu కార్యక్రమంలో తాంసీ మండలం వడ్డాడి గ్రామానికి చెందిన పెంటపర్తి ఆశమ్మ బృందం పాడిన Bathukamma patalu మొదటి భాగం విన్నారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.